ఆపు చెప్పు, ఆపు.
మా ఇప్పుడు తగిలమ్మా. వరే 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 వరే. అది దానికి వచ్చి అక్కడ పోవద్దు, పైకల్నే చూసుకో, కిందికి.
ఏ తగులుతా కట్టాను కూడా తగులుతుంది అత్తమ్మ.
ఎట్లా దోశ వస్తుంది నాకు కొట్టేదానికే.
వరే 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 పెగ్గు తీసుకో.
నీకు మాత్రం సిగ్గు
ఎట్లయితే దెబ్బతింటారు ఇద్దరు.
ఏయ్, ఏం చెప్పాను?
వ్యాపారం మేడా?
ఏమిటి నీ అతి ప్రసంగము?
మా యాప్ యాపాన్ మేడా?
తొక్కుతా రాకుతా పడేస్తే
యాపాన్ దగ్గరికి నిన్నే.
యాపమాన కాని కూడా పెనేసి కూడా అయిపోతుంది.
అత్తయ్యా,
తినే ఆపిందంటే ఆపిందే. ఎనాకు భయపడిన సీజన్ చూసుకో ఎవరో అంటే ఏడు దాకా ఆపదంట. ఏడు దాకా ఆపదు, ఏడు దాకా
బా అబ్బా అబ్బా, లక్ష్మీ పటాకు బలాగి ఇప్పుడు పటాకు బలాగా.
తెలీదు నీకు పరిస్థితులు ఎట్టున్నాయని తెలీదా దీనికి? మారనే దీని బుద్ధి అంతా వంకర బుద్ధి, మారనే మార్చుకోదు బుద్ధి, బుద్ధే మార్చుకోదు. సిగ్గు సరే మానవ దాని ఉన్నావు. ఒకరోజు చేసిందే సంసారం అంటే, ఒకరోజు తిన్నిందా? ఎంతో వినయంగా చెప్తాను, నేర్చుకోమ్మా, వినమ్మా. సంసారం అంటే ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, దాన్ని చక్కదిద్దుకోవాలమ్మా అంటే ఏమాత్రం వినకుండా వినను వినను వినజాలనని మొండి పుట్టి ఇడకనే ఉన్నావే.
ఇంకా పది నిమిషాలు మేము కూడా
వస్తే కట్టిండే పట్టు చీరలిపాను, పుట్టిండే వారి నగర సొమ్ములు వచ్చాను, ఇక్కడ విరోధితలను దోశాను. అయినా నీకు సిగ్గు సరం మానమైన ఏమాత్రం రాలా. నిన్నిట్లా పెట్టుంటే చూడాలి, నేను కూడా సాటాడదాన్ని కూడా నాకే కాస్త సిగ్గు స్థిరంగా ఉంది. అయినా ఇప్పుడు నీకు ఏం చేస్తా తెలుసునా? ఏ ఆడదైనా తన మానాన్ని కాపాడుకోవడానికి ఎన్ని వరకు చీర కడతాది మా అంతగారిచివే
రెండు మూడు పన్నెండు మూర.
మా ఎన్ని వరకు చీర కడతాది? అట్టుంది నీ సంసారం. నాలాంటి అతను నీకు అంటే తోలు తీస్తా వచ్చింటే వంగితే వేటు, లేచే వేటు, కూర్చుంటే వేట, అప్పుడు సంసారం విలువ నీకు తెలిసేదే. ఎన్ని ఊరు చీర కడతాదో కూడా మీకు తెలియకపోయా. పేరుకేం ఆడోళ్ళు అందరూ చీరలే కడతారు, ఆ పాచనంగా ఉన్నారు. మళ్ళీ వ్యాపారస్తులు వచ్చా ఊరికి కూడా వచ్చా కూడా వాని కూడా వాని కూడా ప్రతి ఒక్క దగ్గర చీరలు కొని మా వాళ్ళ మగవాళ్ళ ఊపిరి తెచ్చంటారు. కానీ ఎన్ని మూరు చీర కడతారు అనేది కూడా మీకు తెలియకపోయా.
నలభై ఏడు మూరలు
ఏయ్, ఏ ఆడదైనా తన మానాన్ని కాపాడుకోవడానికి
నలభై ఏడు మూరలు కడుతుంది.
నువ్వు నలభై ఏడు కోటలు తాగమంటే తాగుతారు నా కొడుకు నువ్వు, గుమ్మస్తా నా కొడుకు. ఏయ్, ఏ ఆడదైనా తన మానాన్ని కాపాడుకోనని పదహారు మూర చీరలు కట్టేది ఒకనొక కాలంలో. ఇప్పుడు కాలానుక్రమేణా పన్నెండు మూర చీరైంది. హే, కానీ నీకు ఎన్ని మూర ఇస్తా తెలిసిన? ఏడు మూర మాత్రమే ఇస్తా. అది కట్టుకోవడానికి సరిపోకూడదు, చుట్టుకోవడానికి సరిపోకూడదు. అప్పుడు కానీ నీకు సిగ్గు శరము మానము ఏనో ఏమాత్రం ఏమాత్రం ఏయ్, అయినా చేర్చి నేను ఇక్కడే ఉంచుతానా? ఆ ఊరికంటే తాటాకల పురుషులో తినడానికి తిండి లేక, కట్టడానికి బట్ట లేక, ఉండడానికి చోటు లేక, ఎండగెలుతూ వానతో నానుతూ కుమిలి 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 చచ్చిపోతే అప్పుడు కానీ నీకు సిగ్గు శరమ మానవేనం ఏమాత్రం వస్తుందా?
సార్ ఓ సార్ రాండి సార్.
అవురా
అవురా, తెల్లారుతాంది చెప్తానా, వరుసగా ఉన్నాయి.
అత్తమ్మ
కానీ కానీ వాళ్ళు తెస్తా, కానీ వాళ్ళు
మాయమ్మ
కానీ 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 చూస్తా.
ఎటు పోదురా
వస వస వస్తాయి వస వస్తాయి.
అత్తమ్మ మాయమ్మ ఎటు పోదురా.
ఆ
అత్తమ్మా
తినటానికి తిండి లేదు, కట్టటానికి బట్ట లేదు.
దానికి
ఎటు పోదురా.
అత్తమ్మా
అత్త చూడటానికి చుట్టము లేడు, మొక్కటానికి దేవుడు లేడు. అత్తమ్మ అత్త ఎటు పోదురా.
నేను
అత్తయ్యా అత్తయ్యా
అత్తమ్మా మాయత్త ఎదురు.
ఓమా అమ్మా.
ఓయమ్మా, ఓయమ్మా, ఓయమ్మా.
తెలీదా నీకు?
ఓయమ్మా.
తెలీదా నీకు?
చేతలు
ఎన్నిసార్లు చెప్పాను? మనిషి నాక ఒక మాట, పశువు నాకు ఒక దెబ్బ అన్నారు పెద్దలు. నీకేమన్నా ఉందా?